హాయ్ అండి. ఏంటి ఈవిడ ఇంతవరకు వీడియో పెట్టలేదు, అసలు ఏం చేస్తున్నదో ఈవిడ, ఎట్లా ఉన్నదో ఏంటో అని అనుకోకండి. ఇవాళ నేను కాస్త పం బయటకు వెళ్ళాను. పంజాబ్ అంతా అటు ఇటు తిరిగాను. పల్లెటూర్లు ముఖ్యంగా జలంధరు అటువైపు అంతా తిరిగాను. జలంధర్ సిటీయే కానివ్వండి, ప్రతి సిటీకి కూడాను బయట చక్కటి రోడ్లు అవన్నీ ఉంటాయి. నాకు చాలా ఇష్టం అండి. పైగా ఇవాళ ఏంటంటే వర్షం, చక్కగా వర్షము, మేఘాలు, చల్లగా ఉందన్నమాట వాతావరణం. అందుకని బయలుదేరాను బయలుదేరాను చిన్న చిన్న షాపింగ్లు అవి ఇవి ఏవో వాటికి వీటికి పోదాం, చాలా రోజుల నుంచి పెండింగ్గా ఉన్నాయన్నమాట. సో అదండి, ఈ పంజాబ్ అనేది చాలా బాగుంటుంది. ఎక్కడ పడితే అక్కడ పచ్చ పచ్చటి పొలాలు, పచ్చటి చెట్లు, అన్నీ పంట పొలాలు, బ్యూటిఫుల్గా ఉంటుంది. వా చాలా హెల్పింగ్గా ఉంటారు వాళ్ళు, చాలా హెల్పింగ్ నేచర్ చాలా ఉంటుంది వాళ్ళకి. ఎట్లాంటి ఎలాంటి ఈ భాష అవి మనకి రేసిజం అట్లాంటిది ఏం లేదు. చక్కగా ఉంటాయి ఈ రోడ్లు ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. నేను యాక్చువల్గా జలంధర్ నుంచి లూధియానా వెళ్తున్నానండి వెళ్తున్నాను. ఏదన్నా మంచి మంచివి నాకు కనిపించినప్పుడు చూపిస్తాను. నాకు పెద్దగా ఓహో అని కనిపించేవి ఏమి కని ఏమి ఏమీ నాకు కనిపించవు. అందుకే నేను వీడియోలు, నేను వ్లాగ్స్ ఏం చేయటం లేదనమాట. ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు ఏదన్నా ఉన్నప్పుడు నేను స్పెషల్గా చేస్తూ ఉంటాను. రేపు కలుద్దాం మళ్ళీ, సరేనా? బాయ్ అండి. Love you all. Bye.